నమస్తే అండి, నేను rajak. మొన్న మనం ఒక వీడియో రిలీజ్ చేయడం అయితే జరిగింది. దాదాపు పాతిక మందితో కూడినటువంటి వైసీపీ పార్టీకి సంబంధించి సంబంధించినటువంటి ఓడిపోయేటటువంటి ఫస్ట్ లిస్ట్ అని చెప్పేసి. కానీ ఈసారి మనం టీడీపీ జనసేన కూటమిలో కేవలం నూట డెబ్బై ఐదు స్థానాలు కానీ ఎనభై ఎనిమిది స్థానాలు మాత్రమే, మిగిలిన స్థానాలు కూడా చెప్పడం లేదు, కేవలం ఎనభై ఎనిమిది స్థానాలు మాత్రమే. అంటే మ్యాజిక్ ఫిగర్ని బీట్ చేసే వరకు స్థానం వరకు మాత్రమే సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు అయితే సర్క్యులేట్ అవుతున్నాయి, వీళ్ళు వీళ్ళు విన్ కాబోతున్నారంటూ. సో ఎనభై ఎనిమిది స్థానాలు నేను ఇక్కడ చెప్తాను. మీ మీ నియోజకవర్గాల్లో నిజంగా టీడీపీ పార్టీ అభ్యర్థులు కావచ్చు, జనసేన పార్టీ అభ్యర్థులు కావచ్చు, పక్కాగా విన్ అవుతారా లేదా కామెంట్ చేసి చెప్పండి. మనం మనం చెప్పాం కదా, దానికి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఆ పాతిక మంది లిస్ట్ ఎవరనేది వైసీపీ పార్టీకి సంబంధించి మామూలుగా కాదు, అక్కడ ఇంకా చాలామంది పేర్లు కూడా జరి చెప్పడం అయితే జరిగింది. మిగతా వ్యక్తులంతా కూడా మా నియోజకవర్గంలో వీళ్ళు పోతున్నారు, మా నియోజకవర్గంలో వీళ్ళు పోతున్నారని. మళ్ళీ చెప్తున్నా, ఇది ఎగ్జిట్ పోలు కాదు, పోస్ట్ పోలు కాదు, ఇది జస్ట్ ఏంటంటే ఒక అనాలిసిస్ ప్రకారం, అంటే ఈ ఐదేళ్లలో అదేవిధంగా ప్రస్తుతం జరిగినటువంటి పోలింగ్ రీత్యా కావచ్చు, అదేవిధంగా వివిధ పరిస్థితుల రీత్యా ఎవరికి నెగిటివిటీ, ఎవరు టీడీపీ పార్టీ నుంచి గెలవడానికి అవకాశాలు ఉన్నాయన్నట్లుగా జరిగినటువంటి పెట్టినటువంటి పోస్ట్ మాత్రమే. ఇది కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి పోస్ట్ మాత్రమే, అంతే తప్ప ఏదో పోస్ట్ పోలు ఎగ్జిట్ పోల్ అని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ షూర్ షాట్ అనుకోవద్దు. వైసీపీ పార్టీ వాళ్ళు కూడా గెలవచ్చు దీంట్లో, దాంట్లో ఆశ్చర్యమేమీ లేదు. అది అది వాళ్ళు చేసుకున్నటువంటి పనితనంపై కావచ్చు, వాళ్ళు చేసినటువంటి రాజకీయాలపై కావచ్చు, వాళ్ళు చేసుకున్నటువంటి బూతి బూత్ లెవెల్ రాజకీయం వరకు చేసేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. సో టీడీపీ వాళ్ళ దగ్గర నుంచి, జనసేన పార్టీ వాళ్ళ దగ్గర నుంచి వస్తున్నటువంటి ఒక రిపోర్ట్ అయితే ఉందన్నమాట. నేను మళ్ళీ చెప్తున్నా, నూట డెబ్బై ఐదు స్థానాలు నూట డెబ్బై ఐదు చెప్పను, కేవలం ఎనభై ఎనిమిది స్థానాలు మాత్రమే నేను చెప్తాను. ఎందుకంటే మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది చాలు కాబట్టి. ఆ మిగిలిన స్థానాల గురించి మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు. దీని గురించి పూర్తిగా మాట్లాడాలంటే మన ఎలక్షన్ ఈ కోడ్ ఎప్పుడైతే పోతుందో జూన్ ఒకటో తారీఖున దీని గురించి మాట్లాడుకోవచ్చు అనమాట. సో ఆ ఎనభై ఎనిమిది స్థానాలు ఏమన్ ఏమనేది ముందుగా చూద్దాం. కూటమి ఫ్యాన్స్ ఇంకా సంబరాలు చేసుకోవచ్చు ఆ పోస్ట్ యొక్క ఉద్దేశం. ఆ పేర్లు ఇప్పుడు చెప్పేవి వినండి, గుండెల మీద ప్రశాంతంగా చేయి వేసుకొని పడుకోండి. సో ప్రస్తుతానికైతే ఇప్పుడు చెప్పబోయే ఆ పేర్లు ఏవైతే ఉన్నాయో అవి పది నుంచి పదిహేను వేలకు పైగా మెజార్టీ వచ్చే స్థానాలట. సో ఇవి వచ్చే ఐదు వేలు వచ్చే మెజార్టీ స్థానాల గురించి కావచ్చు, అంతకంటే తక్కువ వచ్చే మెజార్టీ స్థానాల గురించి నేను ఇక్కడ రియాక్ట్ కావట్లేదు. జస్ట్ ఒక ఎనభై ఎనిమిది స్థానాల గురించి రియాక్ట్ అవుతున్నాను. అవేంటంటే number one Ichchapuram, number two Tekkali, number three Amadalavalasa, number four Srikakulam, number five Bobbili, number six Rajam, number seven Vizianagaram, number eight Srungavarapukota, number nine Bheemili, number ten Gajuwaka, eleven Vizag తూర్పు నుంచి, number twelve Vizag పడమర, number thirteen Anakapalli, number fourteen Pendurthi, number fifteen Yelamanchili, number sixteen Payakaraopeta, number seventeen Chodavaram, number eighteen Prathipadu, number nineteen Pithapuram Pawan Kalyan గారి నియోజకవర్గం, number twenty Kakinada rural, number twenty one Kakinada city, number twenty two Jaggampeta, number twenty three Mummidivaram, number twenty four Amalapuram, number twenty five Razole, number twenty six Peddapuram, number twenty seven Mandapeta, Number twenty eight Janasena party నుంచి P Gannavaram, number twenty nine Rajahmundry city, number thirty Rajahmundry rural, number thirty one Nidadavolu Janasena party, number thirty two Rajanagaram Janasena party, number thirty three Kovvur, thirty four Achanta, thirty five Palakollu, thirty six Narsapuram, ఇది కూడా జనసేన పార్టీనే, థర్టీ సెవెన్ భీమవరం, ఇది కూడా జనసేన పార్టీనే, number thirty eight Tanuku, thirty nine Tadepalligudem, ఇది కూడా జనసేన పార్టీనే, number forty Unguturu, forty one Denduluru, forty two Eluru, forty three Kaikaluru, forty four Undi, forty five Gannavaram, forty six Machilipatnam జ T D P, forty seven Pedana, forty eight Avanigadda, Avanigadda కూడా జనసేన పార్టీనే, forty nine Penamaluru, fifty Vijayawada west, fifty one Vijayawada central, fifty two Vijayawada east, fifty three Mylavaram, fifty four Nandigama, fifty five Tadigadapa, fifty six Mangalagiri మన నారా లోకేష్ గారు, fifty six fifty seven Ponnur, fifty eight Tenali Janasena party Nadendla Manohar గారు, ఫిఫ్టీ నైన్ పత్తిపాడు, సిక్స్టీ వచ్చేసి గుంటూరు వెస్ట్, సిక్స్టీ వన్ వచ్చేసి పెదకూరపాడు, సిక్స్టీ టూ వచ్చేసి చిలకలూరిపేట, సిక్స్టీ త్రీ సత్తెనపల్లి అంటే మన అంబటి రాంబాబు గారు ఘోరంగా ఓడిపోబోతున్నారు అనేది, సిక్స్టీ ఫోర్ వచ్చేసి గురజాల, సిక్స్టీ ఫైవ్ వచ్చేసి పర్చూరు, sixty six Addanki, sixty seven నా Ongole, sixty eight Kondapi, sixty nine Giddalur, seventy Kanigiri, seventy one Nellore city, seventy two Nellore rural, seventy three Kavali, seventy four Kovvur, seventy five Rajampet, seventy six Allagadda, seventy seven Kurnool, seventy eight Emmiganur, seventy nine Uravakonda, eighty Guntakal, eighty one Tadipatri, eighty two Hindupuram, eighty three Penukonda, eighty four Puttaparthi, eighty five Pileru, eighty six Palamaner, eighty seven Nagari నియోజకవర్గం ఎవరైతే మన రోజా గారు ఉన్నారో వాళ్ళది, ఎయిటీ ఎయిట్ కుప్పం. సో ఈ ఎనిమిది ఎనభై ఎనిమిది స్థానాలు జనసేన టీడీపీ కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులు అత్యంత మెజారిటీతో మినిమం పదిహేను వేల ప్లస్ నుంచి స్టార్ట్ కాబోతున్నట్లుగా తెలుస్తోంది. పదివేల నుంచి పదిహేను వేల మెజారిటీ పక్కాగా ఇప్పుడు చెప్పబోయినటువంటి ఎనభై ఎనిమిది స్థానాల్లో కూటమి అభ్యర్థులు పక్కాగా గెలవబోతున్నారు. ఇక హైయెస్ట్ మెజారిటీ వచ్చేసి నాలుగు స్థానాల్లో నడవబోతోంది. ఒకటి pawan kalyan గారిది పిఠాపురం, అదేవిధంగా మన నారా లోకేష్ గారిది మంగళగిరి, అదేవిధంగా కుప్పంలో chandrababu నాయుడు గారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిది పులివెందుల. ఈ నాలుగు నియోజకవర్గంలో అత్యంత మెజారిటీ ఎవరు వచ్చేదానిపై కూడా ప్రస్తుతం అయితే టాక్స్ నడుస్తున్నాయి. ఇంకో మాట చెప్పాలంటే ఆశ్చర్యపోతారు, పిఠాపురం వేదికగానే దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల బెట్టింగ్ జరుగుతున్నట్లుగా కేవలం pawan kalyan గెలుస్తాడా ఓడిపోతాడు, ఎవడు గెలుస్తాడు ఎవరు ఓడిపోతారు, ఏ పార్టీ గెలిచింది ఏ పార్టీ ఓడిపోద్ది అనే అంశాలకు సంబంధించి దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల బెట్టింగ్ జరుగుతుందంటే అర్థం చేసుకోవచ్చు అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఎనభై ఎనిమిది స్థానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జస్ట్ పది నుంచి పదిహేను వేల ఓట్ల మెజారిటీతో గెలవబోయేటటువంటి స్థానాలుగా చెప్పబడ్డది జరుగుతుంది. మీకు దీంట్లో డౌట్ ఉండొచ్చు, అది వైసీపీ పార్టీ వాళ్ళకైనా, జనసేన పార్టీ వాళ్ళకైనా, టీడీపీ పార్టీ వాళ్ళకైనా. సో కొంతమంది టీడీపీ పార్టీ వాళ్ళకి లోకల్ పాలిటిక్స్ బట్టి వాళ్ళకి తెలుస్తూ ఉండొచ్చు ఈ నియోజకవర్గంలో వాళ్ళు గెలవకపోవచ్చు అని చెప్పేసి. సో ఒకవేళ ఈ ఎనభై ఎనిమిది స్థానాల్లో మీ ఎనభై ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు అలాగ ఉంటారు కాబట్టి, సో వాళ్ళ గ్రౌండ్ రిపోర్ట్కి సంబంధించి మీకు ఏదైనా ఐడియా ఉంటుంది కాబట్టి మీ యొక్క కామెంట్ని కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయండి. ఎందుకంటే టీడీపీ వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నటువంటి బేస్ ఉన్నటువంటి ఎనభై ఎనిమిది స్థానాలు ఇవన్నమాట. సరే, మిగిలినట్లు లేవంటే ఉన్నాయి, బట్ ఏంటంటే అవన్నీ కూడా ఐదు వేల majority neck to neck fight స్థానాలు. సో నేను ఇప్పుడు వచ్చేసి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఈ పోస్ట్ ఉద్దేశం కేవలం ఎనభై ఎనిమిది స్థానాల గురించి చెప్పడమే. నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఇంకా రావడానికి అవకాశం ఉంది. మనకున్నటువంటి అంచనా సర్వేలో రకరకాల లెక్కల ప్రకారం, మన ప్రశాంత్ కిషోర్ గారు ఇచ్చినటువంటి సర్వే ప్రకారం, అదేవిధంగా రవి ప్రకాష్ చేసినటువంటి సర్వేల ప్రకారం, అదేవిధంగా ఆరా మస్తాన్ గారు ఇచ్చినటువంటి పోలస్ పోల్ పోస్ట్ బ్యాలెట్ ప్రకారం, అదేవిధంగా మన రైజ్ సర్వే ప్రకారం, కేకే సర్వేస్ ప్రకారం ఏది చూసినా సరే వీళ్ళు చెప్తున్న మాట ఏంటంటే కూటమి పక్కాగా అధికారంలోకి రాబోతోంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ఘోరంగా పరాభవంగా ఓడిపోబోతున్నారు అనేది వీళ్ళ యొక్క మాటల ద్వారా అర్థమవుతున్న విషయం. అయితే ఇక్కడ ఆరా మస్తాన్ గారు వచ్చేసి కంప్లీట్గా ఇప్పటివరకు సర్వే రిపోర్ట్ అయితే ఇవ్వలేదు. జస్ట్ ఆయన చెప్పింది ఏంటంటే పోస్టల్ బ్యాలెట్లో మన ఉద్యోగస్తుల ఓట్లు ఎవరైతే ఉన్నాయో అవి ఎయిటీ పర్సెంట్ వరకు కేవలం కూటమికి మాత్రమే పడ్డాయి. నూట డెబ్బై నుంచి నూట అరవై నుంచి నూట డెబ్బై స్థానాల్లో అత్యధిక బలం చూపించబోయేది ఈ వీళ్ళు చూపిస్తారు పోస్టల్ బ్యాలెట్ బ్యాలెట్ వేదికగానే ఆయన చెప్పారు. ఆయన హండ్రెడ్ పర్సెంట్ అయితే వీళ్ళు వస్తారు వీళ్ళు వస్తారని చెప్పేసి ఎక్కడ కూడా చెప్పలేదు. ఇక మిగిలిన సర్వే సంస్థలు ఆల్మోస్ట్ వచ్చేసి వాళ్ళు కూటమి వైపు ఎడ్జ్ చూపించారు. అదేవిధంగా నిన్న మనం పోల్ పెట్టినప్పుడు కూడా కూటమికి తొంభై ఐదు శాతం రాగా జ నలభై వేల ఓట్లు పడ్డాయి. కూటమికి తొంభై ఐదు వేల ఓట్లు రాగా తొంభై ఐదు శాతం ఓట్లు రాగా జగన్మో జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీకి కేవలం ఐదు శాతం మాత్రం ఓట్లు వచ్చినాయి. సో గ్రౌండ్ లెవెల్లో చూసినా, అదేవిధంగా సోషల్ మీడియాలో వస్తున్నటువంటి మా చూస్తున్నా, అదేవిధంగా వివిధ వ్యక్తులు సర్వే రిపోర్ట్లు ఇస్తున్నప్పటికీ కూడా దీన్ని బట్టి అర్థమవుతున్న విషయం పక్కాగా ఈసారి కూటమి డంకా బజాయించబోతుంది అనేది. సో అల్టిమేట్గా ఏంటంటే మీరు చెప్పండి, ఇప్పుడు చెప్పినటువంటి ఎనభై ఎనిమిది స్థానాలు ఏవైతే ఉన్నాయో ఎనభై ఎనిమిది స్థానాల్లో మీ నియోజకవర్గం ఒకవేళ పిఠాపురం మీ నియోజకవర్గం అయితే pawan kalyan గారు పక్కా విన్ అవుతారా లేదా? అలా మీ నియోజకవర్గానికి భీమిలి అయితే కనుక భీమిలికి సంబంధించినటువంటి వ్యక్తులు, గాజువాకు సంబంధించినటువంటి వ్యక్తులు, అదేవిధంగా వైజాగ్ తూర్పు, వైజాగ్ పడమర, అనకాపల్లి, పెందుర్తి, ఈ పెందుర్తి కూడా జనసేన పార్టీని. సో ఈ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే కనుక మీ నియోజకవర్గంలో ఇలా పనితనం ఎలా ఉంది, వైసీపీ వాళ్ళు రావడానికి ఏమైనా అవకాశం ఉందా? ఎందుకంటే ఇక్కడ మినిమం పది నుంచి పదిహేను వేల మెజారిటీ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి స్థానాలు ఎనభై ఎనిమిది మాత్రం. ఆ తర్వాత మిగిలినన్ని కూడా నెక్ టు నెక్ ఫైట్లు ఉంటాయి. అదేవిధంగా ఫైవ్ థౌజండ్ ప్లస్ ఓట్ షేర్తో గెలుచుకునేటటువంటి స్థానాలు చాలా ఉంటాయి అన్నమాట.